చింతామణి ఔరా ఎంత పని చేసినది నన్ను దేవేంద్రునిగా నచ్చుననియే. నన్నే నియోగించి ఆతని రప్పించుకుని పశువుల శరశాస్త్రమభ్యసింపగను కపూలిన రీతి నటించి ఆతని మనోనీవేయములు చొచ్చి లోకుని చేసి కుక్కను జాసి నన్ను కుక్కను జాసి వెడలను కొట్టెంతు నిర్దయం. ఆ ఆ ఆ చింతామణి, చింతామణి, యజ్ఞములు యాగములు చేయి సోమయాజులకు పుణ్య ఫలమున్నంత వరకు స్వర్గ సౌఖ్యములు అందిస్తుంటారు రంభాది దేవదేశులు. అయినా వారికి ఒక స్థిరమైన విటుడున్నాడు దేవేంద్రుడు. అలాగే నేను అనుకున్నాను. కానీ జ్ఞాత్మమై బిల్వమంగులు నెత్తిగొట్టి కూర్చిన సుఖం అనుగుంది గాని ఆతని మరగి నా నెత్తయనచి తుదకిట్లు కొత్తుగా పోయినను చెరుంగనైతి. ఆ ఆ ఆ చింతామణి, విడివిని కూర్మి వైపున వివేకము ధర్మము శక్తియు నీతియు బిడివిను కూడా వీడి కుల వృత్తుల కీర్తుల మంట కలిపి ఈదు ముడుపున నీరు కాళ్ళకడ తెచ్చిపోసిన నన్నిట్లు మోసగింతువా చింతామణి. ఎంత విశ్వాసహీనురాలువో గాని కలిగిన భాగ్యమెల్లను మొగంబున పెట్టితి. ఇప్పుడిది కావలనన్న తెచ్చి ఇచ్చి తిను పౌలును రేయి ఇంటి కుక్కనై వెలగితి. ఏమి చేసినను మెచ్చితి తిథిన నవ్వితిను కథ. తలభకబాయి దొక్కటియో దానికేమి వినాశకాలమో. ఆ ఆ దాని ననవలసిన పని ఏమున్నది? అది వేశ్య వెలయాలి, డబ్బుకు అమ్ముడు పోవటయే దాని వృత్తి. కుల వృత్తికి సాటి లేదు గువ్వల చెన్నై అన్నట్లు దాని వృత్తి ధర్మం అది నెరవేర్చుకున్నది. తప్పేమున్నది? నేనే అన్ని విధముల భ్రష్టుడనై ఈ వేషల గొప్పలకు వచ్చిన దౌర్భాగ్యుడును. నాకు ప్రాయచిత్తం అవశ్యము జరగవలసినదే, నాకు ప్రాయచిత్తం అవశ్యము జరగవలసినదే. నలుగురు నోటగడ్డైనా నవ్వుల బుచ్చిది అగ్గివంటి సద్గులంబులను బుగ్గు చేసి తిరి కోమలమై విగజాంతుడులమై కలకలలాడు పెళ్ళము ముఖము చతుర్థి శశాంక బింబవలే కలనై కట్టుకుడు వంచుగదే నంతధ్వనం పెట్టున్నా. ఆ ఆ ఆ శరశాస్త్రములైన పండితుడు నా మిత్రుడు బిలోబనుడు ఇంతలోనే ఎట్లు మారిపోయిను పోనేము. వారి కర్మ ఎట్లునునో అట్ల ఎగునుగాక. ఇప్పుడు నా గతి ఏమిటి? ఇప్పుడు నా గతి ఏమిటి? ఏమొకటికేమున్నది? సర్వాంగ చౌరమై సాముల చేత వెడలుగొట్టిన జారులాంధ్రకు ఏది గతియో నాకును అది ఏ గతి. దీర్ఘకారాధివాసము తీరి వచ్చు దొంగ సంతంబునను చెడి దొడ్డిదారి నిందబడి నీవే దిక్కని ఏడ్చి భార్య కాళ్ళ మీదను పడుటి ఏ గతి చివరకు. ఆ విధిని దాట వశమా హృది విధి కర్మమాప తరమా. విధిని దాట వశమా హృది విధి కర్మమాప తరమా. విధిని దాట వశమా. ఏ క్షణమునకు ఏమి జరుగునో, ఏ క్షణమునకు ఏమి జరుగునో ఎవరు తెలుపగలరు? ఆ, ఆ, కలిమిలేముల కష్ట సుఖంబుల, కలిమిలేముల కష్ట సుఖంబుల మలుపులే మానవ జీవితము. ఎంత తలచినా దైవమే నిహితమని, ఎంత తలచినా దైవమే నిహితమని సుంతయైనను మార్చగలేడు, సుంతయైనను మార్చగలేడు. విధిని దాట వశమా హృది విధి కర్మమాప తరమా. విధిని దాట వశమా, విధిని దాట వశమా, విధిని దాట వశమా, విధిని దాట వశమా. చింతామణి, నీవు నాకు ద్రోహము చేసినను నేను మాత్రము నీకు ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా.
Hello, hello, stop, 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 stop. ఇది. ఏ.